బులెటిన్లో బిగ్ Breaking News చూస్తున్నాం. ఖమ్మం మున్నేరు వరదలో చిక్కుకున్నటువంటి తొమ్మిది మందిని క్షేమంగా బయటికి తీసుకురాగలిగారు. ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ దగ్గర దాదాపు పదమూడు గంటల పాటు వరదలో ఉన్నారు తొమ్మిది మంది కూడా జేసీబీ సహాయంతో క్షేమంగా బయటకు తీసుకొచ్చారు స్థానికులు. సహాయక చర్యలని దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు మంత్రి తుమ్మల. అక్కడున్నటువంటి కలెక్టర్ ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ దగ్గర పదమూడు గంటల పాటు వారు నిజంగా భయం గుప్పిట్లో బిక్కు బిక్కుమంటూ గడిపారు. మొత్తానికి జేసీబీ సాయంతో ఆ తొమ్మిది మందిని రక్షించగలిగారు రెస్క్యూ సిబ్బంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి నారాయణ అందిస్తారు. నారాయణ, ఎట్టకేలకి ఆ తొమ్మిది మంది క్షేమంగా బయటపడ్డారు. నిజంగా ఇదొక శుభవార్త అని చెప్పాలి. Because వాళ్ళంతా కూడా ప్రాణాలని అరిచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ పదమూడు గంటల నుంచి ఆ నరకయాత్ర నుంచి బయటపడ్డారు. ఏ విధంగా రక్షించగలిగారు, ఏం చెప్తున్నారు రెస్క్యూ సిబ్బంది?
ఖమ్మం మున్నేరు వరద ఉధృతిలో చిక్కుకున్నటువంటి తొమ్మిది మందిని కూడా క్షేమంగా బయటకు తీసుకొచ్చారు. రెస్క్యూ ఆపరేషన్ సక్సెస్ అయింది. ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా తొమ్మిది మందిని కూడా క్షేమంగా కొద్దిసేపటి క్రితమే తీసుకొచ్చారు. మనం చూడొచ్చు, ఇక్కడ పూర్తిగా కూడా ఎక్కడైతే చిక్కుకున్నటువంటి ప్రాంతం ఎటు చూసినా కూడా చిమ్మ చీకట్లు, ఇక్కడ సిగ్నల్స్ కూడా సరిగా లేవు. ఎటు చూసినా ఒక సముద్రాన్ని తలపించే విధంగా భారీగా వరద ఉంది. కాబట్టి ఉదయం పది గంటలకి వాళ్ళు వరదలో చిక్కుకుంటే ఇప్పుడు వరకు దాదాపుగా పదమూడు గంటల పాటు కేవలం వాళ్ళు ఆ బిక్కు బిక్కుమంటూ ఆ లక్షల క్యూసెక్కుల వరదలోనే తొమ్మిది తొమ్మిది మంది వ్యక్తులు కూడా భయ భయాందోళనకు గురవుతూ నుంచున్నటువంటి పరిస్థితి. అయితే రెండు రాష్ట్ర ప్రభుత్వాల తరపున ముగ్గురు జిల్లాకు చెందినటువంటి మంత్రులు హెలికాప్టర్లు తీసుకురావడానికి అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఇక్కడ దాదాపుగా కొన్ని ఆటంకాలు ఏర్పడే వాతావరణం అనుకూలించలేదు. రెండోది సిగ్నల్స్ ప్రాబ్లం వచ్చింది. అంతేకాకుండా ఎక్కడైతే చిక్కుకున్నటువంటి ఈ ప్రాంతం మొత్తం కూడా హైటెన్షన్ వైర్లు, అంటే వాళ్ళు ఎక్కడైతే చిక్కుకున్నారో వాళ్ళ నెత్తిన అంటే హైటెన్షన్ వైర్లు కూడా వెళుతున్నటువంటి సందర్భంగా హెలికాప్టర్లు కిందకి దిగటానికి, రెస్క్యూ చేయడానికి పూర్తిగా ఎక్కడా కూడా వాతావరణం అనుకూలించలేదు. దీని మీద తర్జన భర్జన, అనేక ఉత్కంఠ మధ్య చివరకు లోకల్గా ఉన్నటువంటి కొంతమంది స్థానికులు జేసీబీ సహాయంతో కొద్దిసేపటి క్రితం వెళ్ళి క్షేమంగా తీసుకొని వచ్చారు. కాకపోతే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బ్రిడ్జి వరద పెద్ద ఎత్తున కూడా పోటెత్తడంతో ఇటువైపు నుంచి వాళ్ళని వెంకటగిరి వైపు అటువైపు తీసుకొని వెళ్ళారు. ప్రస్తుతం వాళ్ళు పోలీసుల సంరక్షణలో ఉన్నారు. మరి కాసేపట్లో బయటికి వచ్చే అవకాశం ఉంది. కొంత వాళ్ళు భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే పెద్ద ఎత్తున కూడా పాములు వచ్చి చేరటం, ఒకవైపు బ్రిడ్జి కూడా కొంత అటు ఇటు ఊగుతున్నటువంటి సందర్భం, ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బ్రిడ్జి చివరి వైపు నుంచున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్నారు. చెప్పండి, అసలు ఎలా తీసుకొచ్చారు, ఏం జరిగింది?
ఇక్కడ అనుకోకుండా మార్నింగ్ ఉదయం తొమ్మిదింటికి సందర్శన బ్రిడ్జి సందర్శనార్థం వచ్చారు. వాళ్ళకి అనుకోకుండా ఒక తెప్ప రూపంలో ఐదు ఆరు పన్నెండు అడుగుల రూపంలో తెప్ప రూపంలో వచ్చడం వల్ల వాళ్ళు అటు ఇటు పోక బ్రిడ్జి మధ్యలో కూర్చో నిల్చొని ఉండిపోయారు. ఈలోపు బ్రిడ్జి మీద కూడా వాటర్ రావడం జరిగింది. వాళ్ళకి మా అధికారులు కానీ ఇక్కడ స్థానిక నాయకులు కానీ మనోధైర్యం చెబుతూ వాళ్ళకి ఇక్కడ డ్రోన్ కెమెరాల ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం చేరవేస్తూ వాళ్ళకి ఆహార పదార్థాలు కానీ ఎటువంటి లోటు రాకుండా ఇక్కడి నుంచి వీడియో కాల్స్తో మాట్లాడడం తదితర కార్యక్రమాలు చేసి వాళ్ళు మనోధైర్యం.
హెలికాప్టర్లో తెలంగాణ నుంచి ప్రయత్నం చేశారు, ఏపీ ప్రభుత్వంతో కూడా మాట్లాడారు ఇక్కడ స్థానిక మంత్రి తుమ్మల. ఎందుకు హెలికాప్టర్లో రాలేకపోయారు?
స్థానిక శాసనసభ్యులు, ఈ రాష్ట్ర మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి అపార కృషి. ఈరోజు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, రెండు రాష్ట్రాల అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఈరోజు ఈ తొమ్మిది మంది ప్రాణాలు కాపాడటంలో తుమ్మల నాగేశ్వరరావు గారి ప్రధాన పాత్ర పోషించారు. ఈరోజు అక్కడి నుంచి రెండు వైపుల నుంచి అధికారులను పెట్టి అటు నుంచి కూడా ఒక జేసీబీని సహాయంతో అక్కడున్న చిక్కును ఇటు నుంచి అయితే ఏంది, అటు నుంచి అయితే ఏంది, ఇటు నుంచి ఎక్కువ వరద వస్తుందనే దాని మీద అటు నుంచి మళ్ళీ జేసీబీని పంపించి అటు నుంచి తుమ్మల నాగేశ్వరరావు గారి కృషి వల్ల ఈరోజు ఆ తొమ్మిది ప్రాణాలు దక్కినాయి అని చెప్పి చెప్పుకోవచ్చు.
ఇప్పుడు పరివాహక ప్రాంతం మొత్తం ఎంత ఉంది? ఇంకా చాలామంది కూడా బిల్డింగ్లలో చిక్కుకున్నారు. ఉదయం నుంచి కూడా మొత్తం మనకి మున్నేరు పరివాహక ప్రాంతం బొక్కలగడ్డ కావచ్చు, కాలువొడ్డు ప్రాంతాలలో ఇంకా కొంతమంది ఉన్నారని చెప్తున్నారు.
అనేక మంది పొద్దున్న నుంచి అనేక మంది అధి అధికార యంత్రాంగం, ప్రభుత్వం యొక్క కృషి, ప్రభుత్వం యొక్క దృష్టి ఏంటంటే ప్రాణ నష్టం జరగకుండా ఉండాలనే దాని మీద. ప్రాణ నష్టం ఇప్పుడు దాకా భగవంతుడి దయ వల్ల, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క కృషి వల్ల ప్రాణ నష్టం అనేది సంభవించలేదు. కనుక ప్రాణ నష్టం జరగకుండా అయితే కాపాడగలిగారు. ఇప్పుడున్న కొద్దిపాటి సమయంలోనే చాలా వరకు కాపాడగలిగారు. సో ఎంత ఇబ్బంది వచ్చినప్పటికి కూడా వీళ్ళు రెస్క్యూ చేయగలిగారని చెప్పి చెప్పుకోవచ్చు.
అంటే వరద అంచనా ఏముందండి?
దీంట్లో
ఇంకా ఏమైనా పెరిగే అవకాశం ఉందా? ఇంకా లోతట్టు ప్రాంతాలు ఇంకా మునిగిపోయే అవకాశం ఉందా?
ప్రస్తుతానికి వరద అంచనా అనేది ఐదు గంటల నుంచి ఇప్పటికి చూస్తే చాలా వరకు తగ్గింది. ఈ వర్షం రాకపోతే మాత్రం ఖచ్చితంగా రేపు పొద్దున కల్లా తగ్గే అవకాశం ఉంటుందండి.
ఇది ఇక్కడక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, స్థానికులు కూడా ఇక్కడ రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్నారు. ఎప్పుడు ఏం జరిగిద్ది అనే ఒక ఆందోళన అయితే నెలకొంది. ఎందుకంటే మనకు వెనక కనిపిస్తుంది కొద్దిగా చిమ్మ చీకటిగా ఉండటం వల్ల వరద చూపించలేకపోతున్నాం, ఎటు ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి, సిగ్నల్స్ కూడా సరిగా అందక హెలికాప్టర్లు ఇక్కడ ల్యాండ్ అయ్యి వాళ్ళని తీసుకొచ్చేటువంటి ఆ రెస్క్యూ ఆపరేషన్కి అడుగడుగునా కూడా ఆటంకాలు ఏర్పడ్డాయి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, భట్టి విక్రమార్క జిల్లాకు చెందినటువంటి ముగ్గురు మంత్రులు ఎప్పటికప్పుడు కూడా పరిస్థితిని సమీక్షిస్తూ అధికారులతో సమన్వయం చేసుకుంటూ ముఖ్యంగా ప్రాణ నష్టం లేకుండా చూడటానికి అన్ని రకాలు కూడా ప్రయత్నాలు చేశారు. కాకపోతే ఖమ్మం చరిత్రలోని యాభై సంవత్సరాల చరిత్రలోని ఇంత భారీ స్థాయి వరదలు ఊహించిన విధంగా ఒక్కసారిగా కూడా చుట్టుముట్టడంతో ఖమ్మానికి నలువైపులా కూడా పెద్ద ఎత్తున వరద వచ్చింది. అకస్మాత్తుగా వచ్చినటువంటి వరదతో ప్రజలు భయాందోళన చెంది ముఖ్యంగా లోతట్టు ప్రాంత ప్రజలు బిక్కుబిక్కుమనుకుంటే ఇంకా అపార్ట్మెంట్లు కావచ్చు, ఇళ్లలోనే చిక్కుకుపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇటు ఖమ్మం సూర్యాపేట వెళ్ళేటువంటి రహదారి మున్నేరు ఉన్నటువంటి మూడు బ్రిడ్జీలకు సమాంతరంగా ప్రమాదకర స్థాయిలో వరద ప్రవహించినటువంటి పరిస్థితి. చూస్తుండగానే కొన్ని గంటల వ్యవధిలోనే కొన్ని లక్షల క్యూసెక్కుల వరద అకస్మాత్తుగా వచ్చి నలువైపులా కూడా జలదిగ్బంధానికి చిక్కుకునేటువంటి పరిస్థితి నెలకొంది. ఎప్పటికప్పుడు అధికారులు ఇటు ముగ్గురు మంత్రులు కూడా సమన్వయం చేసుకుంటూ ప్రాణ నష్టం ఇప్పటి వరకైతే అంటే ఒకటి రెండు చిన్న చిన్న సంఘటనలు జరిగినప్పుడు కూడా ఇప్పటి వరకైతే రెస్క్యూ ఆపరేషన్ కొనసాగింది. ఇప్పటికీ కూడా మంత్రులు తలా ఒకవైపు ఒక్కొక్క ప్రాంతంలో ఇటు భట్టి విక్రమార్క మధిర నియోజకవర్గంలో, తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం రూరల్ మండలంలో ఇప్పటికీ కూడా పర్యటిస్తూ వరద ప్రభావిత ప్రాంతాల ప్రజల్ని పరామర్శిస్తూ ఇంకా రెస్క్యూ ఆపరేషన్లలో పాల్గొని ఎక్కడికెక్కడ కూడా వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించేటువంటి ఏర్పాట్లలో అయితే ఇంకా కొనసాగుతుంది.
Right, thank you Narayana, thanks for the updates.